డాక్టర్ నిర్లక్ష్యం కారణంగా రెండు రోజుల పసికందు మరణించింది అని వెంటనే డాక్టర్పై చర్యలు తీసుకోవాలి అని బాధితులు కోరారు. సోమవారం వికారాబాద్ ప్రభుత్వ ఆసుపత్రిలో నవాబుపేట మండలం మాదిరెడ్డిపల్లి గ్రామానికి చెందిన భిక్షపతి, స్వప్న దంపతులకు నాలుగు రోజుల క్రితం పసికందు పుట్టగా ఎక్కిళ్లు పట్టిన డాక్టర్లు పట్టించుకోకపోవడంతో బాబు మరణించినట్లు భిక్షపతి పేర్కొన్నారు. ఆసుపత్రి వద్ద గ్రామస్తులు పెద్ద ఎత్తున చేరుకోవడంతో పోలీసులు బందోబస్తు నిర్వహించి బాధితులకు నచ్చజెప్పే ప్రయత్నం చేశారు.
ఎక్కిళ్ళు వస్తే ఎవరైనా కామన్గా సార్, ఎక్కిళ్ళు వస్తే మామూలుగా తగ్గుతాయి కానీ ఊరుకుంటారు.
ఎక్కడ స్టాఫ్ నర్స్ ఎక్కడ?
మా వీళ్ళు చేస్తుంది ఆమె.
మహావీర్లో.
ఆమె ఎక్కువ వస్తున్నాయి, ఒక ఫిఫ్టీన్ మినిట్స్ చూసింది, ఎక్కువ అవుతున్నాయి, ఏమైంది పరిస్థితి, పాల్గిన పడతలేడు అని చెప్పి నాకు కాల్ చేసింది. ఇట్లా డాక్టర్ని వెళ్తూ ఇట్లా రా అంటే వచ్చిన నేను. వచ్చి నా నిద్రలోకి లేచి చక్కగా వచ్చినాం అంతే, ఏడా లేట్ చేయలేము మేము. మా భార్యను ఉదయం ఐదు గంటలకు డెలివరీ కోసం తెచ్చిన సార్ నేను. తెచ్చిన తర్వాత డెలివరీ నార్మల్ డెలివరీ కోసం అని మేడము నైన్ అవర్స్ ఉంచింది. నార్మల్ డెలివరీకి అయ్యే పొజిషన్ లేదు, సిజరింగ్ చేద్దామన్నది. ఓకే మేడం అని చెప్పిన నేను. చెప్పిన తర్వాత సిజరింగ్ పన్నెండు నలభైకి సిజరింగ్ కంప్లీట్ అయిపోయింది. నాకు బాబు పుట్టిండు సార్. బాబు పుట్టినాక నాకు గంటన్నర తర్వాత ఇచ్చారు. ఎప్పుడు ఇస్తారంటే గంటన్నర అన్నాడు. అంటే ఎందుకు మేడం అంటే కొంచెం అన్ని డిసీజ్ ఉన్నాయి, ఏమేమి ఉన్నాయి చెక్ చేయాలి, ఏమన్నా ఇన్ఫెక్షన్ ఉందా ఏముందా తెలుసుకొని నీకు బాబుని అప్పచెప్తాం, ఏం లేకపోతే అప్పచెప్తాం, లేకపోతే టైం పడుతుందని చెప్పారు. ఆ బాబు హెల్త్ అంతా మంచిగా ఉన్నది కాబట్టి గంటన్నర తర్వాత నాకు బాబుని అప్పగించారు. బాబు అప్పటి నుంచి యాక్టివ్గా ఉన్నాడు. శనివారం రోజు యాక్టివ్గా ఉన్నాడు, ఆదివారం రోజుకి నాకు యాక్టివ్గా ఉన్నాడు. యాక్టివ్ సండే రాత్రిలో ఒకటి గంటలకు ఎగ్గిళ్ళు వచ్చినాయంట సార్. ఎగ్గిళ్ళు వస్తే మా భార్య పదిహేను నిమిషాలు ఆగిందంట, కామన్గా వస్తాయి కదా అని చెప్పి. అవి కంటిన్యూ వస్తున్నాయంట. కంటిన్యూ వస్తుంటే నాకు ఫోన్ చేసింది, ఇట్లా చిన్నోడికి ఇప్పుడు ఊకే ఎగ్గిళ్ళు వస్తున్నాయి, నాకు భయం అవుతున్నది, వణుకుతున్నాడు ఇట్లా అంటే అన్నది. సరే అని చెప్పి నేను వచ్చిన. వచ్చిన తర్వాత డాక్టర్ను అడుగుదాం, డ్యూటీ డాక్టర్ ఉంటాడు అని చెప్పి పోతే ఆడ డ్యూటీ డాక్టర్ లేడు. ఆడ మేడమ్స్ ఉండే, నర్సు మేడమ్స్ ఉండే, వాళ్ళకి అడిగిన. అడిగితే డాక్టర్కు ఫోన్ చేసారు. ఆమె వచ్చి చూసింది ఒకసారి, చూసి ఆమె ప్రయత్నం ఆమె చేసింది. చేసినాక డాక్టర్కి ఫోన్ చేస్తే డాక్టర్ ఫోన్ లిఫ్ట్ చేయట్లేదు. లిఫ్ట్ చేయకపోతే ఏం చేసింది, మళ్ళీ ఇక్కడ ఎమర్జెన్సీ వాళ్ళకి వచ్చినాం. ఎమర్జెన్సీ వాళ్ళకి వచ్చి సార్ ఉండాడు. సార్ అడిగాం, సార్కి ఇట్లా పరిస్థితి ఉంది మరి డాక్టర్ ఉన్నా అంటే, మళ్ళీ అశోక్ సార్ అంటే ఆయనకు మళ్ళీ ఫోన్ చేసింది. ఆయన సార్ చేసిండు, నాలుగైదు సార్లు చేసిండు, మళ్ళీ ఫోన్ ఎత్తలేడు. ఫోన్ ఎత్తలే అంటే సార్ కొంచెం రండి అంటే ఆ సార్ వచ్చిండు. ఆ సార్ వచ్చి చూసిండు, కామన్గా ఎక్కిళ్ళు వస్తాయి, కాకపోతే కంటిన్యూ వస్తున్నాయి కదా, చూద్దాం కొంచెం సేపు, కొంచెం ఎత్తుకొని అక్కడిక్కడ దింపన్నాడు. నేను ఎత్తుకొని దింపినా సార్, నేను మూడున్నర వరకు దింపినా. నేను దింపినాక మళ్ళీ అటు కంటిన్యూ వస్తున్నాయని చెప్పి మళ్ళీ నర్సు దేరుకోయినా. మళ్ళీ ఆమె వచ్చింది, ఆమె తర్వాత ఇంకో ఆమె వచ్చింది. వాళ్ళంతా వచ్చిన వాళ్ళంతా సార్కే ఫోన్ చేస్తున్నారు. ఇద్దరు ముగ్గురు సార్లు వచ్చారు కానీ ఈయన అశోక్ సార్ మాత్రం రాలేదు. ఆ వచ్చిన ముగ్గురు సార్లు అడిగినాక ఇది మా సెక్షన్ కాదు ఆయనది అని చెప్పి ఆయనకు ఫోన్ చేశారు. నర్సులు చేసారు, ఇద్దరు డాక్టర్లు చేసారు, అన్న వాళ్ళందరూ చేశారు. నేను ఆఖరికి నేను నంబర్ తీసుకున్నా సార్. తీసుకున్న మూమెంట్లో సివియర్ ఎక్కువ అవుతున్నదని చెప్పి ఈడ పొజిషన్ అయ్యేటట్టు లేదని చెప్పి నేను ప్రైవేట్లో ఏమన్నా డాక్టర్ కింద ఉంటాడేమని చెప్పి నేను రోడ్డు మీదకి పోయినా. రోడ్డు మీదకి పోయినా వేరే డాక్టర్తో మాట్లాడుతున్నా. మా భార్య ఫోన్ చేసింది, చిన్నోడు ఎక్కి లాపేసిండు, మూమెంట్ ఇస్తలేడు, నా భయం అయితే నువ్వు తొందర రా అన్నాడు. వచ్చేసరికి అప్పటికే నాలుగున్నర అవుతున్నా సార్. అప్పుడు ఆయన అప్పుడే తీసుకుని వచ్చి అందులో పోయి సిఆర్పి చేస్తున్నారు సార్. చనిపోయిన బాబుకు సిఆర్పి చేస్తున్నారు సార్. ఇది జరిగింది. ఆయన ఒకవేళ ఇన్ టైంలో వచ్చి ఉంటే నాలుగు గంటలు సార్, ఒకటి నుంచి నాలుగున్నర వరకు అసలు డాక్టర్ అందుబాటులోనే లేడు. ఏ ఒక్క గంట రెండు గంటలు లేట్ వచ్చినా పర్లేదు, నా బాబు అయితే నాకు బతుకుతుండే సార్. వానికైతే ఎట్లాంటి అయితే ఏమి లేవు, హెల్తీగా ఉన్నాడు అని చెప్పి నాకు అప్పగిచ్చారు. ఇది సార్ జరిగింది. అన్ని విధాల వాని దగ్గరకు పోయినా వాళ్ళని బతిమిలాడినా నాలుగు నాలుగున్నర గంటలకు చచ్చిపోయిన తర్వాత వచ్చినాడు. కుక్క తిరిగినాడు తిరిగినా సార్ నేను, ఆడికి తిరిగినా ఈడికి తిరిగినా అస్సలు రెస్పాన్స్ లేదు, ఏం లేదు. ఫోన్ ఎత్తాడు, డాక్టర్ నాడి బయటికి తీసుకుపోదామంటే డాక్టర్ అడిగి తీసుకుపోమంటున్నారు. మీరు ఏది డాక్టర్ తీసుకుపోమని తీసుకుపోమని, లేకపోతే లేదు, మేము మా ప్రయత్నం మేము చేస్తున్నామంటే ఫోన్ ఫోన్ చేసిర్రు వాళ్ళు. స్టాఫ్ చాలా తిప్పలు పడ్డారు. వాళ్ళకినా వాళ్ళకినా కాల్ చేసారు, అసలు ఫోన్ రెస్పాన్స్ లేదు, ఏం లేదు. ఉన్నాడు డాక్టర్ అంటే పైన ఉన్నాడు. నేను అడిగిన బదులు అన్న, మేడం రూమ్ ఏడుంది చెప్పండి మేడం, నన్ను తిట్టినామనే నేను పోయి కనీసం నేను కాల్ మొక్కినా సార్, నేను తీసుకొస్తాను మేడం అంటే అట్లా పోనీగా రాదు, మేము ఫోన్ చేస్తున్నాం రెస్పాన్స్ అయితే లేదు డాక్టర్ అని చెప్తున్నాడు. ఈ నాలుగు గంటలకు చనిపోయిన తర్వాత వచ్చి యాక్షన్ చేస్తున్నారు సార్.
ఎవరైనా డాక్టర్ పేరు?
డాక్టర్ పేరు అశోక్ కుమార్ సార్ అనే పేరు. ఫోర్త్ రోజు మళ్ళీ మార్నింగ్ ఫైవ్కి రమ్మన్నారు. వచ్చినాం మేము. వచ్చిన తర్వాత నార్మల్ డెలివరీ అని చెప్పి మేడం బాగా చూసింది. చూసినాక నార్మల్ డెలివరీకి నైన్ అవర్స్ చూసింది. నార్మల్ డెలివరీ పొజిషన్ బాగా పొజిషన్ అంటే గర్భసంచి కొంచెం పైకి ఉంది, కొంచెం ఇబ్బంది పడుతుండే అబ్బాయి. స్కానింగ్ చేద్దాం, అది సిజరింగ్ చేద్దామని మేడం అన్నది. ఓకే మేడం చేయండి, బాబుకు మా భార్యకు మంచిగా ఉంటే పర్లేదంటే సంతకం చేసిన చేసింది. సిజరింగ్ అయిపోయినాక బాబు మంచిగుండు, మా భార్య అయినా బాగుంది. వన్ అవర్ తర్వాత అన్ని చెకప్లు చేసి బాబుని మాకు అప్పగించారు. అప్పగించినాక ఏమైంది, బాగున్నాడు. నిన్న ఏడ్చిండు, పాలు తాగిండు, పడుకున్నాడు. మధ్యాహ్నము ఈరోజు నైటు ఒకటి గంటల నుంచి ఎగ్గిలు పట్టినాయంట. ఎగ్గిలు పడితే ఆమె నెగ్లిజెన్స్ ఏం చేయలేదు. నాకు ఫోన్ చేస్తే నేను వచ్చిన. డాక్టర్ దగ్గరికి వస్తే అగోస్తాడు ఇగోస్తాడు. డాక్టర్ ఎంతమంది దగ్గరికి పోయినా ఫోన్ ఎత్తాడు. డ్యూటీ డాక్టర్ ఉన్నా అంటే ఉన్నాడు, అశోక్ కుమార్ ఉన్నా అంటే ఉన్నాడు. ఆయన ఏ డాక్టర్ అంటే పిల్లల డాక్టర్. పిల్లల డాక్టర్ కింద ఉండాలి కదా. నాకు స్టాఫ్ నర్సులు వాళ్ళంతా సహకారం చేసారు, వాళ్ళు ఎట్లా చెప్తే అట్లా చేసిన. కాకపోతే డాక్టర్ అనేటోడు నెగ్లిజెన్సీ వల్ల చనిపోయిన తర్వాత వచ్చి నేను అది చేస్తున్నా, నేను ఇది చేస్తున్నా అని చెప్పి ఓ ఆక్సిజన్ పెట్టిండు, పొజిషన్ లేదాడ. కొన్ని నా లాస్ట్ అడిగినా సార్ నేను, కనీసము లాస్ట్ కొన ఊపిరితోనే ఉంటాయి కదా చెప్పు, నేను ఏ హాస్పిటల్ అని తీసుకుపోతా, మీరు ఫోన్ చేస్తే ఫోన్ ఎత్తలేరు, నేను మీకోసం అయినా లేకపోతే నేను బయటికి పోతుంటా అంటే గినా మీరు నాకు అప్పుడే రూమ్ కాడికి తీసుకుపోవాలంట. ఆయన ఏడో వండుకుంటే ఆడికి తీసుకుపోవాలంట బాబును. నేను ఎక్విప్మెంట్లు కింద ఉన్నాయి కదా, నేను రూమ్ కా పై పైకి వచ్చి చేంజ్ చేస్తాను, మీరు ఫోన్ ఎత్తాలి కదా. Four hours sir.
డాక్టర్ నిర్లక్ష్యం వలన.
డాక్టర్ నిర్లక్ష్యం వలన బాబు చనిపోయింది సార్. దానికి నాకు చట్టపరమైనటువంటి చర్య జరగాలి. ఆ డాక్టర్ నిన్న తీసేయాలి. ఇంతకుముందు గిన చాలా కేసులు అయినాయంట. ఈ డాక్టర్ ప్లేస్లో వేరే ఏ డాక్టర్ ఉన్నా నా కొడుకు బతికేటోడు. ఈయన వలన చాలా ఇష్యూస్ ఉన్నాయంట ఈయన మీద.
మీ పేరు ఏం పేరు? మీ
నా పేరు భిక్షపతి, మా భార్య పేరు స్వప్న.
చెప్పండి సార్.
జరిగిన సంఘటన చాలా బాధాకరం అండి. సో పొద్దున ఆరున్నరకు నాకు తెలిసింది. ఇమీడియట్గా బయలుదేరి వచ్చాను నేను. సో రాగానే తెలుసుకున్నాను ఏమేమి జరిగిందని. సో రెండు రెండు రోజుల వయసున్న బాబు చనిపోవడం జరిగింది మిడ్ నైట్లో హిక్కప్స్ రావడం వల్ల. సో మెయిన్ అలిగేషన్ ఏంటంటే డాక్టర్ అటెండ్ కాలేదని ఫాదరు కంప్లైంట్ చేస్తున్నాడు. దాని మీద మేము ఎంక్వైరీ చేపించి అసలు నిజంగా ఏం జరిగింది, ఎప్పుడు ఎప్పుడు చూశారు, ఎలాంటి బాబుకి ఏమన్నా జబ్బులు ఉన్నాయా లేవా, ఆ రిపోర్ట్స్ అన్నీ చూసి ఒక రిపోర్ట్ తయారు చేసి తప్పకుండా మేము డాక్టర్ పైన డ్యూటీలో ఉన్న ఎవరితే తప్పు జరిగిందో వాళ్ళు తప్పకుండా మేము యాక్షన్ తీసుకుంటాము. సో ఎలాంటి యాక్షన్ అంటే సస్పెన్షనా ఇంకే ఎలాంటి యాక్షన్ అనేది పనిష్మెంట్ తప్పకుండా ఇస్తామండి. దాంట్లో ఏం సందేహపడనవసరం లేదు. మేము కూడా చాలా బాధపడుతున్నాము. నేను కూడా ఒక లోకల్ పర్సన్, ఇక్కడ మా ఊళ్ళో మంచి సర్వీస్ చేయాలని నాకు కూడా ఉంటుంది. కానీ ఒక్కొక్కసారి అన్నీ మన చేతిలో ఉండవు. సో ఇలాంటి ఇలాంటి జా ఇలాంటి సంఘటనలు ఇక ముందు జరగకుండా నేను మాత్రం హామీ ఇస్తున్నాను. నా డ్యూటీ ఏంటంటే ఇరవై నాలుగు గంటలు డాక్టర్ని డ్యూటీలో పెట్టడం నా డ్యూటీ. వాళ్ళు ఎలా పనిచేస్తున్నారు అనేది వాళ్ళ కాన్షియస్కు తెలిసి ఉండాలా. సో ఇట్లాంటి ఇలాంటి ఫ్యూచర్లో జరగకుండా నేను జాగ్రత్త పడుతున్నాను.
నైట్ టైంలో డాక్టర్స్ ఎవరు సరిగ్గా అందుబాటులో
లేదు ఉంటారండి, ఉన్నట్లే.
మా బాబు పుట్టి త్రీ డేస్ అయిందట. నైట్ హికప్స్ వచ్చినాయంట, అదే ఎక్కిళ్ళు వచ్చినాయంట. సో నర్సు వాళ్ళందరూ కూడా ట్రీట్మెంట్ చేసారు. డాక్టర్ పిలిస్తే రాలేదని వీళ్ళ యొక్క కంప్లైంట్ యొక్క వర్షను. కంప్లైంట్ డాక్టర్ వచ్చి ట్రీట్మెంట్ చేసి ఉంటే బాగుండని వాళ్ళ యొక్క వాళ్ళు బాధపడుతున్నారు. వాళ్ళ డాక్టర్ నెగ్లిజెన్స్ చేసిన అనేది వాళ్ళ యొక్క కంప్లైంట్. అది మేము రిసీవ్ చేసుకున్నాము. తీసుకొని కేసు కట్టి దాని మీద కేసు రిజిస్టర్ చేస్తాము. రిజిస్టర్ చేసిన తర్వాత ఇన్వెస్టిగేషన్ చేస్తాము. ఇన్వెస్టిగేషన్ భాగంలో ఏదైతే ప్రూవ్ అవుతుందో దాని ప్రకారం మేము ఫర్దర్గా యాక్షన్ తీసుకోవడం జరుగుతుంది.
డాక్టర్ గారు తీసుకున్నారు సార్, డాక్టర్ హ్యాండ్ తీసుకున్నారు.
అంటే ఇప్పుడు అవన్నీ మనం ఇన్వెస్టిగేషన్ చేస్తాం, తర్వాతనే అన్నీ కూడా చేయడం జరుగుతుంది. ఓకే,
సార్ మీ అదు- మీ అదుపులో ఉన్నాడు సార్ డాక్టర్?
మేము ఇప్పుడు ఏం తీసుకోము అదుపులోకి. ఓన్లీ ఇన్వెస్టిగేషన్, ఫస్ట్ ఇన్వెస్టిగేషన్ చేస్తాము. ఇన్వెస్టిగేషన్ చేసిన తర్వాత ఇన్వెస్టిగేషన్లో ఏమైతే ప్రూవ్ అవుతుందో దాని ప్రకారం మేము ఫర్దర్గా యాక్షన్ తీసుకోవడం జరుగుతుంది. Thank you.
ఓకేనా?